రోగి ప్రాణాలు కాపాడే విషయంలో వైద్యులు పడే శ్రమ వర్ణనాతీతమని అందుకే వైద్యుల్ని దైవ స్వరూపులుగా పోల్చుతారని ఆరోగ్య విస్తరణ అధికారి శిఖా శాంసన్ అన్నారు సోమవారం జాతీయ వైద్యుల దినోత్సవం సందర్భంగా పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో నరసరావుపేట ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్గా పనిచేస్తున్న డాక్టర్ మంత్రులు నాయక్కి శిఖా శాంసన్ బొకే అందజేసి శాల్వా కప్పి డాక్టర్స్ డే శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం శాంసన్ డాక్టర్ బిధాన్ చంద్రరాయ్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా శాంసన్ మాట్లాడుతూ వైద్య వృత్తిలో ఉన్న వైద్యులందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు డాక్టర్ బీసీ రాయ్ తన జీవిత పర్యంతం దేశీయ వైద్య రంగంలో మౌలిక సదుపాయాల్ని మెరుగుపరిచేందుకు అవిశ్రాంతంగా కృషి చేశారని అన్నారు వైద్యో నారాయణ హరి అనే పదానికి అర్థమయ్యేలా వైద్యులు చేస్తున్న శ్రేవ సేవ ప్రశంసించదగ్గదని పేర్కొన్నారు వైద్యులు కోవిడ్ సమయంలో అందించిన సేవలు మరువలేనివని పేర్కొన్నారు
నమస్కారం. వైద్య వృత్తిలో ఉన్న వైద్యులు అందరికీ జాతీయ వైద్యుల దినోత్సవం శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను భగవంతుని ప్రతీకలైన వైద్యులు అందరికీ శుభాకాంక్షలు మరియు నా హృదయపూర్వక అభినందనలు ఈ సంవత్సరం డాక్టర్స్ డే సందర్భంగా ఎంచుకున్న థీమ్ ఏమనగా Healing Hands Caring Hearts doctor Bidhan Chandra Roy ఇండియాకు చేసిన వైద్య సేవలకు గుర్తుగా ఆయన పుట్టినరోజును జాతీయ వైద్యుల దినోత్సవంగా జరుపుకుంటున్నాం భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఈయనకు భారతరత్న పురస్కారాలతో సత్కరించింది డాక్టర్ బిసి రాయ్ తన జీవిత